మత్తయి సువార్త 4వ అధ్యాయం 8వ వచనం. మత్తయి
మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటినన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా.
సాతాను దగ్గర ఏముంది తెలుసా? 4వ అధ్యాయం 8వ వచనం. మరల అపవాది మిగులా ఎత్తైన ఒక కొండ మీదికి ఆయన తోడుకొని పోయాడు. ఎక్కడికి తీసుకుపోయాడు యేసు ప్రభును? కొండ మీద తీసుకుపోయాడు. ఎందుకు తీసుకుపోయాడు? బైబిల్లో చూస్తే ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి కొండ మీద నిలబెట్టి యేసు ప్రభుకు మొత్తం చూపించాడంట. సాతాను దగ్గర ఎంత పెద్ద స్క్రీన్ ఉందో నాకు అనిపించింది. మనము ఈ దినాన ఈ కెమెరాలు పెట్టుకొని ఏవేవో అన్ని ఇంత సెటప్ ఉంటే తప్ప వేరొకరు మనల్ని చూడలేరు, వేరొకరు మనం గమనించలేరు. సాతాను దగ్గర ఏమీ లేవండి, కెమెరా లేదు, టీవీ లేదు, ఏమీ లేదు. యేసు ప్రభు దగ్గర సాతాను నిలబడి చూపించడం ప్రారంభించాడు. చూడు ప్రభువా మహిమ, ఈ లోక రాజ్యముల మహిమను చూపిస్తుంటున్నాడు. సాతాను కూడా కొండ ఎక్కించాడు, సాతాను ఏదేదో చూపిస్తుంటున్నాడు. యేసు ప్రభు కొండ ఎక్కాడు, అన్నింటినీ వదిలేసి కొండ ఎక్కాడు. ప్రార్థన చేసే వాళ్ళు ఎవరు తెలుసా? అన్నింటినీ వదిలేసి దేవుని పర్వతం మీదికి వెళ్ళేటువంటి వారు ప్రార్థన చేసేవారు. కానీ సాతాను కొండ ఎక్కిస్తాడు. ఎలాంటి కొండ తెలుసా? అన్నీ చూపిస్తుంటాడు. ప్రార్థన కని కళ్ళు మూసుకుంటే ఏవేవో జ్ఞాపకం వస్తాయి, ఏవేవో పనులు జ్ఞాపకం వస్తాయి. ఇది సాతాను కొండ ఎక్కడం, సాతానుతో పాటు కొండ ఎక్కడం. సాతాను చూపించేటువంటివి చాలా ఉంటాయి. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. ఈరోజు నీ ప్రార్థనకు దేవుడు మొట్టమొదటిగా ఏం కోరుతున్నాడు తెలుసా? Detach from the worldly things. లోక సంబంధమైన ప్రతి ఒక్క అటాచ్మెంట్ నుంచి నువ్వు డిటాచ్ కావాలి. అదే ప్రార్థన, అదే ప్రార్థన. నీ సన్నిధిని ప్రార్థించువారు అట్టివారు. ఎట్టివారు? అందరిలాగా తలంపులు కలిగి ఏదేదో చూస్తూ, ఏదేదో ఊహించుకుంటూ, ఏదేదో ఆలోచన గడిపేటువంటి వ్యక్తి కాదు. He is the person who will be detached from the worldly things. దేవుని బిడలారా, సాతాను ఏమంటున్నాడు తెలుసా? 9వ వచనం, నీవు నాకు సాగిలపడి నాకు నమస్కారం చేసినడలా వీటన్నిటిని నీకు ఇచ్చేదను. ప్రార్థనలో దేవుడు ఇస్తాడు. సాతాను కూడా అంటున్నాడు, యేసుప్రభా నాకు మ్రొక్కు, నీకు కూడా నేను ఇస్తా, నీకు కూడా నేను ఇస్తా. దేవుని బిడ్డలారా, there is a prayer to the devil. సాతాను అంటున్నాడు, నాకు కూడా ప్రార్థన చేయి, నాకు కూడా నాకు మొక్కు, ఇప్పుడు నీకేం కావాలో నేను ఇస్తా.
దేవుని బిడ్డలారా, సాతాను ప్రార్థన చేసే వ్యక్తి దగ్గర ఉండి ప్రార్థన నుంచి దూరం చేస్తాడు. ప్రార్థనాపరుడు సాతాను నుంచి దూరం అవుతాడు. సాతాను నుంచి దూరం అవుతాడు. నీ జీవితాల్లో సాతాను తీసుకొని వచ్చే తలంపులు, సాతాను తీసుకొచ్చేటువంటి ఆలోచనలు, సాతాను తీసుకొని వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి డిస్ట్రాక్షన్ నుంచి పక్కకు వచ్చేయాలి, పక్కకు వచ్చేయాలి. ఒకవేళ ఈరోజు రాత్రి మనం ప్రార్థన చేస్తుంటే మన ప్రక్కన వాళ్ళు అని గురక పెట్టారనుకో, ఏకీభవిస్తావా ఏమన్నా? నీ ప్రార్థన అలా ఉండకూడదు. కొంతమంది గురక కూడా పెట్టకుండా నిద్రపోతారు స్టైల్గా కదా. నాకు తెలిసిన సహోదరుడు ఉన్నాడు, ఆయన కళ్ళు తెరిచి నిలబడి నిద్రపోతాడు తెలుసా. కళ్ళు తెరిచి నిలబడుకొని ఉంటాడు, మనం చూస్తూనే ఉంటాడు కానీ నిద్రపోతాడు. అంత టాలెంట్ కొంతమందికి ఉంటుంది, అంత టాలెంట్ ఉంటుంది కొంతమందికి. ప్రార్థన సమయంలో నీ జీవితంలో నిన్ను డిస్ట్రాక్ట్ చేయడానికి సాతాను ఎవరినో ఒకరిని పెడతాడు, ఏదో ఒక తలంపు వస్తుంది, దాని నుంచి పక్కకు వచ్చి ప్రార్థించడమే నీ జీవితంలో ఉండాలి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీకు మొరపెట్టువారు అట్టివారే. ఎట్టివారు? పర్వతాన్ని ఎక్కేటువంటి వారు. Number 1, detach from the worldly things. అన్నిటి నుంచి ప్రక్కకెళ్ళి నీవు దేవునితో ఒంటరిగా గడపడం ప్రారంభించాలి. ఒంటరిగా అంటే ఆ పర్వతం మీద ఆ వ్యక్తి దేవుడు తప్ప ఇంకెవరు ఉండకూడదు, ఆ వ్యక్తి దేవుడు తప్ప ఇంకెవరు ఉండకూడదు. సాతాను కూడా అంటాడు, నీవు నేను తప్ప ఇంకెవరు ఉండకూడదు, మన ఇద్దరే ఉండాలి, ఏదేదో చూసుకుందాం. కొంతమంది ప్రార్థనలో కూడా సెల్లు పెట్టుకొని చూస్తూ ఉంటారు. కొంతమంది అది దయ్యం ఉంటుంది వాళ్ళకు, అది సెల్ దయ్యం ఉంటుంది వాళ్ళకు. అంటే దయ్యాలు చాలా రకాలండి, చాలా రకాలు సెల్ దయ్యాలు కూడా ఉంటాయి. ఒకానొక సందర్భంలో ఒక చర్చిలో ఆన్లైన్ ప్రేయర్ జరుగుతుందని విన్నాను. అంటే ఎలా జరుగుతుందని నేను అడిగాను. అన్న అద్భుతంగా జరుగుతుంది ప్రార్థన అన్నారు. ఎందుకు అద్భుతం అంటే ఏంటి, ఎలా జరుగుతుంది అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఏం లేదన్నా, 12 వరకు పాటలు పాడి వాక్యం చెప్తాడు. 12 గంటలకు ఏమవుతుందో తెలుసా, అందరు కలిసి ప్రార్థన చేద్దామని ప్రార్థన చేసి పెద్ద స్క్రీన్ పెట్టి కరుణామయుడు సినిమా వేస్తాడంట. 3 గంటలు కరుణామయుడు సినిమా చూసి ఆ తర్వాత 3 గంటలకు మళ్ళీ టీ బ్రేక్ తీసుకొని వచ్చి కూర్చొని ఒక అర్ధ గంట పాట పాడి తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మనామందు ఆమేన్ అయిపోయి ఆన్లైన్ ప్రేయర్. అది కాదు చూచేటువంటిది కాదు, ప్రార్థించేది ప్రార్థన. సాతాను చాలా చూపిస్తాడు నీకు, ఆలోచనలు చాలా చాలా చూపిస్తాడు. అది కాదు ప్రార్థన. దేవుని సన్నిధానంలో నీవు అన్నిటికి దూరం అయిపోయి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. రెండవదిగా 24వ అధ్యాయం 3వ వచనం తిరిగి చదువుదాం. కీర్తనలు 24:3.
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? ప్రార్థన అంటే ఏంటంట, పరిశుద్ధ స్థలములో నిలవడం అంట. నాకు అనిపించింది, ఏంటి ప్రభా పరిశుద్ధ స్థలంలో నిలబడడం అంటే? 4వ వచనంలో సమాధానం ఉంది.
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే.
ఒకటి, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. రెండు, కపటముగా ప్రమాణం చేయక. మూడు, నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం. ఈ మూడు విషయాలు కలిగి ఉండువాడే. ఎవడు పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడంటే ఆ వ్యక్తిలో మూడు లక్షణాలు ఉంటాయంట. అది మొదటిగా వ్యర్థమైన దాని యందు మనసు పెట్టడంట, రెండవదిగా కపటముగా ప్రమాణం చేయడంట, మూడవదిగా నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము కలిగి ఉండడం. మొదటిగా ఏముంటది అతనికంటే అన్నిటినీ వదిలేసి ప్రార్థనలో మాత్రమే తన దృష్టిని కేంద్రీకరిస్తాడు. అది మొదటి అనుభవం. రెండవ అనుభవం ఏంటి తెలుసా? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. ప్రార్థనలో వ్యర్థమైనవి కొన్ని వస్తాయండి, జాగ్రత్తగా వినండి. ప్రార్థనలో వ్యర్థమైనవి కొన్ని వస్తాయి. వ్యర్థమైనవి అంటే ఏంటి? వ్యర్థమైనవి అంటే దేన్ని వ్యర్థం అంటారు? బైబిల్లోనే ఒక మాట మీకు చూపిస్తాను మనం అర్థం చేసుకోవడానికి. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే అక్కడ వ్యర్థమైన దానికి ఒక ఉదాహరణ మనం చూస్తాం. సామెతలు 12వ అధ్యాయము 11వ వచనం.
తన భూమిని సేద్యపరచుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది కదా, తన భూమిని సేద్యపరుచుకొను వానికి ఆహారము సమృద్ధిగా కలుగును. సేద్యపరిచేటువంటి వ్యక్తి ఎవరు? అన్నిటినీ మర్చిపోయి తన సేద్యం పైన దృష్టి ఉంచుతాడండి. అంటే ఇప్పుడు ఈ యొక్క నేలకు ఏం కావాలి, ఈ విత్తనం వేయకముందు ఏం వేయాలి, నీళ్ళు ఎలాంటి నీళ్లు పెట్టాలి, ఈ విత్తనానికి ఏ ఎరువు వేయాలి, ఈ చెట్టుకు ఏది చేయాలి. సేద్యం చేసే వ్యక్తి మనసంతా సేద్యం పైనే ఉంటుంది. కానీ నెక్స్ట్ లైన్ చెప్తుంది, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. సేద్యం చేస్తూ సేద్యం చేస్తూ దానిపైన కేంద్రీకరించకుండా నువ్వు రాజకీయాలు ఏదో మాట్లాడుతూ కూర్చున్నావు అనుకో, నీ పంట పండుతుందా? నీ దృష్టి సేద్యం పైన ఉండాలి, నీ దృష్టి సేద్యం పైన ఉండాలి, నీ యొక్క ఏకాగ్రత సేద్యం పైన ఉండాలి. దాని నుంచి ప్రక్కకు వచ్చి వ్యర్థమైన దాటి అందు మనసు ఉంటే వాడు ఎవరంటే బైబిల్ చెప్తుంది బుద్ధి లేనివాడు. అంటే ఏది చెయ్యాలనో అది చెయ్యకుండా ఉండేటువంటి వాడు వ్యర్థమైన వాడు. ఏది చెయ్యాలనో అది చేసేటువంటి వాడు బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ప్రార్థనలో ఒకటే ఒకటి మనం చూస్తాం. ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. ప్రార్థన చేసే వ్యక్తిగా ఒకరు ఉంటారు, ఎవరో ఒకరు ప్రార్థన చేస్తుంటారు. ఈ యొక్క ఆన్లైన్ ప్రేయర్ ఇలాంటి ప్రార్థనలో నువ్వు ఏం చేయాలి తెలుసా? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఏంటంటే, ప్రార్థన సమయం వచ్చింది అనుకుందాం. ప్రార్థన సమయం వస్తే ఒక సహోదరి ప్రార్థన చేస్తుంది, ప్రభువా మాకు సంఘమీ ప్రభా. ఇప్పుడు నువ్వు వ్యర్థమైన దాని యందు నీవు మనసు పెట్టడం అంటే ఏంటి తెలుసా? సంఘం మాకు సొంత స్థలం కావాలని ప్రార్థన చేస్తుంటే, ప్రభువా మా చర్చికి చాలామంది రావాలి ప్రభువా.
ఈమె అడిగేది ఏంటి? ఈమె మెయిన్ ప్రార్థన చేస్తుంది, దాంతో నువ్వు ఏం చేయాలి? ఏకీభవించాలి. ఏకీభవించ నువ్వేం చేస్తున్నావు? ఆ ప్రార్థన వినడంలే, నీ ప్రార్థన నీది. సంఘముగా ప్రార్థన చేసినప్పుడు ఏక మనసుతో ప్రార్థన చేయాలి, ఏకీభవించి ప్రార్థన చేయాలి. వ్యర్థమైన వాటి యందు నీ యొక్క దృష్టి వెళ్ళకూడదు. నీ కాన్సన్ట్రేషన్ ఎవరు ప్రార్థన చేస్తున్నారో వాళ్ళతో ఏకీభవించు. నీ సొంత ప్రార్థనలు తీసుకురావద్దు. నీ సొంత ఆలోచనలు, నీ సొంత రకమైనటువంటి విధానము అనేటువంటిది వ్యక్తిగతంగా ఉండవచ్చు, కానీ సంఘ ప్రార్థనలు అది ఉండకూడదు. అందరం కలిసి ప్రార్థన చేసిన అలా ఉండకూడదు. ఎవరు మైకులో ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనతో నువ్వు ఏకీభవించు, ఆ ప్రార్థనతో ఏకీభవించు. ఆ వ్యవసాయదారుడు ఏం చేస్తాడో తెలుసా? తాను అందరూ వ్యవసాయదారులను చూసే ఉంటారండి, అందరూ చూసే ఉంటారు. నాగలి దున్నుతున్నాడు అనుకో, ఆ పొలమంతా ఏం చేస్తారు? నాగలే దున్నుతూ ఉంటారు. నాగలి దున్నుతుంటే ఎరువు వేస్తాడు ఎవడన్నా? వేస్తే ఏమంటారు? బుద్ధి ఉందా అంటారు, బుద్ధి లేనివాడు అంటారు. అంటే ఒక పని కంప్లీట్ అయిన తర్వాత రెండవ పని జరగాలి, రెండవ పని కంప్లీట్ అయిన తర్వాత మూడోది, మూడోది కంప్లీట్ అయిన తర్వాత నాలుగవది. లేకపోతే ఒక పని జరిగిస్తున్నా కానీ నాలుగో పని మొదలు పెట్టామనుకో, అది వ్యర్థం, అది వ్యర్థం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో ఒకరు ఒక దాని నిమిత్తమే ప్రార్థన చేస్తున్నప్పుడు జాయిన్ విత్ that, దానితో ఏకీభవించు, దానితో ఏకీభవించు. దేవుని బిడ్డలారా, joining in the prayer, agreeing with the prayer. నీ జీవితంలో ఇది ఆన్లైన్ ప్రేయర్కి సంబంధించిన సందేశంగా మాత్రం భావించండి ఈ పాయింట్స్ నేను చెప్పేవి. ఎందుకంటే మనం ఈరోజు సంపూర్ణ రాత్రి ప్రార్థనలో గడపబోతున్నాం. ప్రతి రెండవ శుక్రవారం మనకు ప్రార్థన ఉంటుంది, సంపూర్ణ రాత్రి ప్రార్థన. కానీ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో ఏ ప్రార్థన మనం చేస్తున్నామో అదే ప్రార్థన నువ్వు చేయడం ప్రారంభించాలి. ఒకరు నడిపిస్తూ ఉండగా ఏకీభవించు, లేకపోతే వ్యర్థముగా నువ్వు వేరొక ప్రార్థన చేస్తావేమో. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఇద్దరు ముగ్గురు ఏకీభవించి దేన్ని అడుగుతారు. ఇద్దరు ముగ్గురు ఒకవేళ ప్రార్థన వాళ్ళ ముగ్గురులో ఒకటే ఉండాలి, ఒకే అంశం నిమిత్తమై ప్రార్థన చేయాలి. సంఘమైతే పేతురు కోసం అత్యాసక్తితో, ఎందుకు ప్రభువా నీ చిత్తమైతే పేతురు చచ్చిపోవడం నీ చిత్తమైతే చంపేసే ప్రభువా అనలా, ఒకటే ఒకటి ప్రార్థన, అందరూ ఒకే పేతురును బయటికి తీసుకురా ప్రభువా. అందుకే పేతురు బయటకు వచ్చాడు. ప్రార్థన సమయంలో ఒక్కరు మైకులో ప్రార్థన చేస్తుంటే మనమందరం ఏం చేయాలి తెలుసా? ఆ ప్రార్థనతోనే ఏకీభవించాలి. Don't have your own. దున్నేటువంటి వ్యక్తి ఒకే పని చేస్తూ ఉంటాడు, ఆ పొలంలో ఉండే వాళ్ళందరూ అదే పని చేస్తూ ఉంటారు, అదే పని చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వేరు వేరు పనులు చేస్తారో ఆ పొలము యోగ్యము కాని పొలముగా మారిపోతుంది. ఏది ప్రార్థన అంటే, ఒకటి పర్వతం ఎక్కే ప్రార్థన, పర్వతం ఎక్కేటువంటి అనుభవం మొదటిదిగా. రెండవదిగా వ్యర్థమైన వాటి యందు, వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టక. మూడవదిగా ఏంటి? కపటముగా ప్రమాణము చేయక. కపటము ప్రమాణము చేయక. కపటం అంటే ఏంటి?
కపటం అంటే ఏంటి? పైన ఒకటి లోపల ఒకటి కదా. కపటము అనేటువంటిది అంటే నీ జీవితంలో you will not be a sincere person. నీ జీవితంలో నీవు నమ్మకమైన వ్యక్తిగా నువ్వు ఉండవు. బైబిల్లో వ్రాయబడింది, కపటముగా ప్రమాణం చేయక. ప్రమాణం గురించి నేను చెప్పడంలే, I'm taking that only one word, కపటము. నీ ప్రార్థనలో కపటము అనేటువంటిది ఉండకూడదు. అందుకే దావీదు ఏమంటాడు తెలుసా? చూడండి 17వ కీర్తన, ఆ భాగం చూసి మనం ముందుకెళ్దాం. 17వ కీర్తన మొదటి వచనం.
యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చునది కాదు.
అది ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంట? కపటమైన పెదవుల నుంచి వచ్చే ప్రార్థన కాదు. కపటమైన పెదవులు అంటే ఏంటి తెలుసా? కపటమైన పెదవులు అంటే ఏంటి తెలుసా? దేవా మాకు స్థలమీ ప్రభా నోటితో ప్రార్థన చేస్తుంటాం. ఇన్ని సంవత్సరాలు రాలేదే, ఇప్పుడు ప్రార్థన చేస్తే ఎట్ట వస్తుంది? రాదేమోలే, అయినా చెప్పినారు కదా ప్రార్థన చేయాలి. పెదవేమో ప్రార్థన చేస్తుంటుంది, హృదయమేమో వేరొక రకంగా ఆలోచన చేస్తుంటుంది. ఇప్పుడు ఈ మనమందరం నమ్ముతాం, అబ్బా ఈ సిస్టర్ ఎంత పవర్ఫుల్గా ప్రార్థన చేస్తుంది స్థలం కోసం, కానీ లోపల ఉంటుంది కపటం వేరొకటి. అసలు సుధీర్ అన్న ఏమో చెప్తున్నాడు ప్రార్థన చేయమని, బాగానే ఉంది, ఎట్లొస్తుంది? లోపల ఆలోచన ఉంటుంది, కానీ మన గట్టిగా నోరు మాత్రం చెప్తుంటుంది ప్రార్థన, ప్రభువా స్థలమీ ప్రభువా. లోపల ఆలోచన ఏంటి తెలుసా? లోపల ఆలోచన వేరుగా ఉంటుంది. ఇదే కపటం. నీ హృదయం వేరొక రకంగా ఉంటుంది, నీ ప్రార్థన వేరొక రకంగా ఉంటుంది. ఒకవేళ ఆమె ప్రార్థన చేస్తుంది అనుకో, లేదా ఒక సహోదరుడు ప్రార్థన చేస్తున్నాడు అనుకో, నువ్వు కూడా ఆమేనంటావు, ఆమేనంటావు, కానీ లోపల మనసులో ఒకటి ఉంటుంది, ఆయన ఇట్లాంటి వాడే, ఈమె ఇట్లాంటిదే, ఈమె ప్రార్థన చేస్తే వస్తుందా? నీ లోపల ఒక ఆలోచన ఉంటుంది, నీ పెదవు పలికేది ఒకటి ఉంటుంది. అది కపటమైనటువంటి ప్రార్థన. అది ఖచ్చితంగా కపటమైన ప్రార్థన. నీ ప్రార్థన ఒకటే రకంగా ఉండాలి. హృదయంలో ఏది నమ్ముతున్నావో నీ నోటిలోంచి అదే రావాలి. Otherwise don't pray, ప్రార్థించొద్దు. అది కపటమైన ప్రార్థన, అది కపటమైన ప్రార్థన. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒకరు ప్రార్థన చేస్తున్నప్పుడు హృదయాంతరములో నుంచి ఏకీభవించి నోటితో ఒకటే ఒక మాట చెప్పాలి, మనస్ఫూర్తిగా నేను అంగీకరిస్తున్నాను ప్రభా. అది దేవుడు కోరేటువంటిది. అంటే నీవు నమ్మలేకుండా నీ నోటితో మాత్రం నమ్మినట్టుగా యాక్షన్ చేయొద్దు. ప్రార్థన వద్దు, వద్దు. ఒకే ఒక ప్రార్థన, ఏకీభవించే ప్రార్థన. రెండోదిగా కపటము లేని ప్రార్థన, కపటము లేని ప్రార్థన. హృదయమందు విశ్వసించు, నోటితో నువ్వు ప్రార్థన చేయి, దేవుడు జవాబిస్తాడు. ఒకవేళ మన ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి కారణం ఇదేనేమో. లోపల ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది. దేవా ఈ నెలలో ఈ కార్యం జరగాలి ప్రభా, జరుగుతుందో లేదో, పోయిన నెల జరగలేదు కదా. కాదు కాదు, నీ హృదయంలో కపటము, నీ నోటిలో కపటం అనేటువంటిది ఉండకూడదు. అప్పుడే ప్రార్థనకు జవాబు జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసే సమయంలో ప్రతి ఒక్కరికి అపనమ్మకం ఉంటుందండి. అందుకే లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ నేను ఒక చెప్పాను, అనుదినం మనం చేయవలసిన ప్రార్థన ఒక తండ్రి అపనమ్మకము నాకు లేకుండా చేయి ప్రభా.
That is a very powerful prayer. ప్రతి విషయంలో నువ్వు ఆశీర్వదించబడాలంటే ఒకటే ఒకటి, అపనమ్మకం ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో శిష్యులు ప్రార్థన చేస్తుంటే నమ్మలేకపోయాడు, ఇంక వీళ్ళు ప్రార్థన చేస్తే పోదు. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావు. అతను అంటున్నాడు, నేను అపనమ్మకం నాలో లేకుండా చేయి ప్రభా. నీ హృదయములో ఏది ఉందో అదే నీ నోట్లోంచి బయటికి రావాలి. నీ హృదయంలో ఒకటి, నోట్లోంచి ఒకటి ఉండకూడదు. అది కపటమైన ప్రార్థన. నెంబర్ 1, పర్వతం ఎక్కాలి. నెంబర్ 2, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకుండా ఉండాలి. మూడవదిగా కపటమైన పెదవుల నుంచి ఉండకూడదు. నాలుగవదిగా చూడండి, 24వ అధ్యాయం 4వ వచనం. 24వ అధ్యాయం 4వ వచనం, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం. ప్రార్థనలో ఉండాల్సినటువంటి లక్షణం ఏంటి తెలుసా? నిర్దోషమైన చేతులు. అంటే అందరము పోయి చేతులు కడుక్కొని వచ్చి ప్రార్థన చేయాలనా? శానిటైజ్ చేసుకొని ప్రార్థన చేయాలనా? చేతులు శుభ్రంగా, ఏం అన్నం తింటున్నామా? చేతులు కడుక్కోవడానికి శుభ్రంగా ప్రార్థన కదా చేసేది. ప్రార్థన చేసేటప్పుడు చేతులకు సంబంధం ఏంటి? చేతులకు సంబంధం ఏంటి? దేవుని బిడ్డలారా, చేతులు అనేటువంటివి దేన్ని సూచిస్తాయి తెలుసా? చేతులు అనేటువంటిది ఖచ్చితంగా నువ్వు దేని నమ్ముతుంటున్నావో దాన్నే సూచిస్తాయి, దాన్నే సూచిస్తాయి. ఇప్పుడు ఎవరైనా రిటైర్మెంట్ ఫంక్షన్ వచ్చింది అనుకుందాం, మన చేతుల్లోనికి ఏమొస్తుంది? రిటైర్మెంట్ ఫంక్షన్ వచ్చినప్పుడు మీ చేతిలో ఏముంటుంది? సరే, ఇప్పుడు మాట మారుస్తాను, ఏమనుకోవద్దు. ఎవరైనా చనిపోయినారనుకో, వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు మీ చేతుల్లో ఏముంటుంది? ఉద్యోగానికి పోయినప్పుడు ఏముంటుంది మీ చేతుల్లో? పరీక్షకు పోయిన వాళ్ళ చేతుల్లో సెల్ ఫోన్ ఉంటుందా? నీ చేతుల్లో ఏముంటుంది అదే ప్రాముఖ్యం. చేతులు దేన్ని సూచిస్తాయి తెలుసా? నీ చేతుల్లో నువ్వు కలిగి ఉన్నటువంటిది నీ ఆలోచన విధానం, నీ యొక్క జీవితాన్ని ఏ రకంగా నువ్వు ముందుకు తీసుకెళ్తున్నావు అనే దాన్ని సూచిస్తుందండి. రిటైర్మెంట్ ఫంక్షన్ పోయినప్పుడు నీ చేతుల్లో ఒకటి ఉంది, లేదా నీ జీవితంలో ఇంకొక స్థలానికి నువ్వు వెళ్ళినావు, నీ చేతుల్లో ఉండేది. చర్చికి వచ్చినప్పుడు నీ చేతుల్లో దండతో వస్తావా? రావు కదా. పూల దండతో వస్తావు, బైబిల్తో వస్తాం. ఎందుకు? నీ చేతుల్లో ఉండేటువంటిది నువ్వు ఎక్కడికి పోతున్నావు, ఏం చేస్తున్నావు అనేటువంటిది చెప్తుంది. నీ చేతులను దేవుడు చూచినప్పుడు ఏం కనపడాలి తెలుసా? ఇప్పుడు ఒకరు స్థలం నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు. ఆ స్థలం నిమిత్తమే ప్రార్థన చేస్తుండగా నీవు కూడా చేయాల్సిన ప్రార్థన ఏంటి తెలుసా? ఆ స్థలం నిమిత్తమే ప్రార్థన చేయి. ప్రభా, ఈ స్థలం మాకు కావాలి అని ఎవరన్నా అడిగితే నీ ప్రార్థన ఏముండాలి తెలుసా? అవును ప్రభా, ఈ స్థలం మాకి, నీ చిత్తమైతే.
కాదు. నీ చిత్తమైతేనే, దేవుని చిత్తము కాబట్టే మనం అడుగుతుంటాం, ప్రభా ఈ స్థలం మాకి. ఎందుకంటే there are so many evidences for us. దేవుడు మనతో చాలా రకాలుగా మాట్లాడాడు. కాబట్టి మన జీవితంలో ఒకటే ఒకటి కలిగి ఉండాలి. రిటైర్మెంట్ ఫంక్షన్ పోయిన వాళ్ళ చేతిలో ఒకటే ఉంటుంది, లేదా ఒక బర్రెలకు వెళ్ళిన వారి చేతుల్లో అంతా ఒకటే ఉంటుంది, చర్చికి వచ్చే వాళ్ళ చేతుల్లో ఒకటే ఉంటుంది, ప్రార్థనకు వచ్చే వారి చేతుల్లో ఒకటే ఉండాలి. ఏంటి తెలుసా? నువ్వు ఏ దాని నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావో అది, లేదా వేరొకరు ప్రార్థన చేస్తున్నారో దాని విషయమే నీ యొక్క దృష్టి ఒకటే రకంగా ఉండాలి. ఏక దృష్టి నాకు దయచేయి ప్రభా అని కీర్తనకారుడు ప్రార్థన చేస్తాడు. నాకు ఒకటే ఒక దృష్టి ఉంది ప్రభా, నాకు వివిధ రకాలైనటువంటి, ఎందుకు ఈ స్థలం కాకుండా వేరే దోస్తే మేలేమో కదా, ఈ స్థలం కాకుండా, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. Don't have multiple options in your prayers. నీ చేతుల్లో ఒకటే ఉంటుంది. అదే రకంగా మన జీవితాల్లో మన చేతులను దేవుడు చూస్తాడు. అంటే నువ్వు దేన్ని నమ్ముతుంటున్నావు, దేన్ని విశ్వసిస్తుంటున్నావు, దేని కొరకు నువ్వు ఇక్కడికి వచ్చావు, దేని నిమిత్తం ఇక్కడికి వచ్చావు. కొంతమంది ఇంటిలోనే డిసైడ్ అయి వస్తారు చర్చిలో నిద్రపోవాలని. ఇంటిలో కొంతమంది డిసైడ్ వస్తారు 12 వరకే ఉండిపోదామని. ఇంటిలో కొంతమంది డిసైడ్ అయ్యి వస్తారు రాత్రంతా ప్రార్థన చేద్దామని. What is your decision that is going to be identified in your hands. నీ చేతుల్లో అదే కనపడుతుంది, అదే కనపడుతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నెంబర్ 1, నీ జీవితంలో కొండ ఎక్కడం, వదిలిపెట్టి ఎక్కవలసిన కొండ. రెండవదిగా నీవు ఎలాంటి వ్యక్తిగా దేవుడు గమనించాలని కోరుతున్నాడంటే వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. మూడవదిగా కపటముగా ప్రమాణం చేయగా. నాలుగవదిగా నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము. హృదయం దేనికి సాదృశ్యం అండి? నీ హృదయం, నీ చేతులు, నీ హృదయం ఒకటే ఒక దాన్ని కలిగి ఉంటుందండి. నీ హృదయంలో ఏమనుకుంటావో నీ చేతులు అదే ఉంటుంది. రిటైర్మెంట్ పోయేటప్పుడు ఇది ఉండాలి అనుకుంటావు, నీ హృదయంలో అనుకుంటావు, అదే నీ చేతుల్లోనికి వస్తుంది. ఈ రెండు వేరువేరుగా ఉండకూడదు. ఈ రెండు వేరువేరుగా ఉంటే అది సరి అయినటువంటిది కాదు, అది సరి అయినటువంటిది కాదు. పిచ్చోడు అని ఎందుకంటామంటే అందరం ఒక రకంగా అనుకుంటే పిచ్చోడు ఇంకొక రకంగా అనుకుంటాడు. అదే అందుకే వాడిని పిచ్చోడు అంటాం మనం. దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు పిచ్చి పిచ్చిగా ప్రార్థనలు చేయవద్దు. నీకు నచ్చినట్టుగా ప్రార్థన, ఏది పడితే అది దేవుని దగ్గర ప్రార్థన చేయవద్దు. నీ హృదయము నీ చేతులు అంటే నీ లోపల నీ బయట ఒక్కటే రకంగా, నీ హృదయంలో నీ నోట ఒకటే రకంగా, నీవు ప్రార్థించడం ఒకటే రకంగా ఉండాలి, ఒకటే రకంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు 3 పాయింట్లు చెప్పి నా సందేశాన్ని ముగిస్తాను. ప్రార్థన అంటే ఏమన్నాం? కొండ ఎక్కడం అన్నాం. కింద నుంచి చూసినప్పుడు ఒక రకంగా కనపడుతుంది ఊరు, కొండ ఎక్కినప్పుడు ఒక రకంగా ఉంటుంది. ప్రార్థన చేసే వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉండగా పరిస్థితిని అతడు చూచే విధానం వేరుగా ఉంటుంది, అతడు గమనించే విధానం వేరుగా ఉంటుంది. ప్రభువా, వీని కళ్ళు తెరువు ప్రభా, వీడు శత్రువును చూస్తున్నాడు ప్రభా, వీడు దేవుని రథాలు చూడడంలా, అగ్ని గుర్రాలు రథాలు ఉండడం చూడడంలే ప్రభా, వీని కళ్ళు తెరువు ప్రభా. ఎలీషా ప్రార్థన చేస్తాడు, ఎలీషా ప్రార్థన చేస్తాడు. అంటే మన జీవితంలో ప్రార్థనలోకి వచ్చిన తర్వాత the way you look at the situation, the way you talk about the situation will be totally changed. సంపూర్తిగా మారిపోతుంది. కొండ ఎక్కిన తర్వాత నీ జీవితంలో కొత్త రకమైన చూపు వస్తుంది. అరే ఇట్లుందా కడప, ఇట్లుందా మా ఊరు, ఈ రకంగా ఉంటుందా? కానీ కింద నుంచి చూసామనుకో మనకు కనపడేది ఎదురుగా ఉండేది కనపడుతుంది. We call it as a aerial view అంటారు. కొండపై నుంచి చూస్తే అది it is called as a aerial view, అంటే చాలా విశాలంగా కనపడుతుంది. ప్రార్థన చేసే వ్యక్తి జీవితంలో, ఎక్కువగా ప్రార్థన చేసే వ్యక్తి జీవితంలో ఎక్కువగా అడుగుతుంటాడు. తక్కువగా ప్రార్థన చేసే వ్యక్తి అసలు ప్రార్థన చేసిందని నమ్మడు. ఎందుకు తెలుసా? ప్రార్థన చేయడు కాబట్టి. ఎక్కువగా ప్రార్థన చేసేవారు ఎక్కువగా ఎందుకు పొందుకుంటారంటే the way they look at the situations will be different. వాళ్ళు చూచే విధానం వేరుగా ఉంటుంది, వాళ్ళు మాట్లాడే విధానం వేరుగా ఉంటుంది, వాళ్ళ ప్రార్థనలు వేరుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, దావీదు దేవుని దగ్గర ఎంత ప్రార్థన చేసేవాడు అంటే అంత ప్రార్థన చేసేవాడు కదా. ఆయన కీర్తనలన్నీ కూడా ప్రార్థన కనపడతాయి. అందుకే దావీదు అడుగుతాడు, దేవా నేను ఆ కొండ ఎక్కలేను ప్రభా, నన్ను ఎక్కించు ప్రభా అన్నాడు. ఎందుకు తెలుసా? నిజంగా ప్రార్థన చేసే వారి కోరికలైనా వారికి దేవుడిచ్చేదైనా చాలా వేరుగా ఉంటుంది, చాలా వేరుగా ఉంటుంది. If you pray, the way you look at the situation totally different. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అట్టివారే ప్రభా నీ సన్నిధిని వెదకువారు. ఎట్టివారు? వారి జీవితంలో ఎలాంటి వారు? వాళ్ళు తిరిగి ఆ వచనం చదువుకొని మనం ముగిస్తాం. 3వ వచనం 4వ వచనం చదువుదాం, ఆ తర్వాత 6వ వచనం చదువుదాం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములలో నివసింపదగిన వాడెవడు? వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే. మధ్యలో ఒక వచనం ఎగరగొట్టాను. ఎందుకు ఎగరగొట్టాను తెలుసా? ప్రార్థన చేసే వచ్చే వారికి కలిగే దీవెన 5వ వచనం, వాడు యెహోవా వలన ఆశీర్వాదం. ప్రార్థన చేసే వ్యక్తికి ఏమొస్తుంది? ఆశీర్వాదం. తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. అంటే ఏది లేదో అది ప్రార్థన చేసే వ్యక్తి పొందుకుంటాడు. ప్రార్థన చేయని వ్యక్తి నిద్ర పొందుకుంటాడు, సమస్యలను పొందుకుంటాడు, సాతాను పొందుకుంటాడు, సాతాను చూపించే వాటిని చూస్తూ ఉంటాడు.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఈరోజు ప్రార్థన చేయబోతున్నాం. ఈరోజు మనం ప్రార్థన చేయబోతున్నాం. ఎలాంటి ప్రార్థన మనం చేద్దాం తెలుసా? 24వ కీర్తనలో దావీదు చేసిన ప్రార్థన. దావీదు అంటాడు, ప్రభువా, యెహోవాను ఆశ్రయించువారు, యాకోబు దేవా నీ సన్నిధిని వెతుకువారు అట్టివారు. ఎట్టివారు? వాళ్ళలో 4 లక్షణాలు ఉండాలి. పర్వతమునెక్కేవారు, నిర్దోషమైన జీవితాన్ని కలిగి ఉండేవారు. మూడవదిగా వాళ్ళ జీవితంలో కపటముగా ప్రమాణం చేయరు. నాలుగవదిగా వాళ్ళ చేతులు వాళ్ళ హృదయము దేవుడు గమనిస్తూ ఉంటాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అందరం లేచి నిలబడదాం, దేవుని అడుగుదాం, ప్రభువా ఈ రాత్రి ప్రార్థించడానికి నాకు సహాయం చేయండి. అందరం కూడా ప్రార్థనలోకి వెళ్ళకముందు దేవుని అడుగుదాం, Lord teach me to pray, ప్రార్థన చేయడం నాకు నేర్పించు ప్రభువా. 24వ కీర్తనలో దావీదు ఎలా ప్రార్థన చేశాడో నేను కూడా అలానే ప్రార్థన చేస్తాను ప్రభువా. 24వ కీర్తనలో ఉన్నటువంటి ఆ ప్రార్థన గుంపులో నేను ఉండాలి, నా ప్రార్థన ఉండాలి ప్రభువా. నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. దేవా, ఈ రాత్రి నేను ప్రార్థించడానికి ముందు నేను ఏదేదైతే నీకు వ్యతిరేకంగా చేశానో అవన్నీ క్షమించు ప్రభువా. నేను అన్నిటికీ దూరమై ప్రార్థించాలి నాయన. నిద్రకు, శరీర బలహీనతకు దూరమై నేను ప్రార్థించాలి ప్రభువా, సహాయం చేయండి. మూడవదిగా నీ జీవితంలో ఒకే రకమైన ప్రార్థన, నీ హృదయంలో ఏం నమ్ముతున్నావో అదే ప్రార్థన బయటికి రావాలి. హృదయంలో వేరొక రకంగా నువ్వు అడగడం వేరొక రకంగా ఉండడానికి వీల్లేదు. నీ చేతులు నీ హృదయము ఏకీభవించాలి. ఇది లేకపోతే ప్రార్థన వ్యర్థమైన ప్రార్థనే, వ్యర్థమైన ప్రార్థనే. దేవుని అడుగుదాం, ప్రార్థన నేర్పించు ప్రభా, రాత్రంతా నేను ప్రార్థించాలి నైనా, నాకు సహాయం చేయి. అందరం ప్రార్థన చేద్దాం. దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, సర్వాధికారివైన దేవానికి స్తోత్రాలు, ఘనుడవైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలు ప్రభా. హల్లెలూయా. దేవా, ఇక్కడ ఎంతమంది మేము ఉన్నామో, లైవ్ లో ఎంతమంది చూస్తున్నారో, మేమందరం కలిసి ఒకే ఒక ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మాకు ప్రార్థన నేర్పించు ప్రభా. వాక్యానుసారమైన ప్రార్థనలు మేము చేయుదుముగాక, నీకు ఇష్టమైన ప్రార్థనలు మేము చేయుదుముగాక, జవాబులు పొందే ప్రార్థనలు మేము చేయుదుముగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవా, అందుకే అడుగుతున్నాం ప్రభా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
తండ్రి. ఆమేన్.
మాలో ఉన్న ప్రతి అపవిత్రత, అవిధేయత, వాక్య వ్యతిరేకమైనవి మీ రక్తము కడుగునుగాక. మీ సిలువ రక్తం మా యొక్క ప్రతి ఒక్క పాపాన్ని కడుగునుగాక, అవిధేయతను కడుగునుగాక, నిర్లక్ష్యమైన జీవితాన్ని కడుగునుగాక, వాక్యానికి లోబడిని జీవితాన్ని కడుగునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
దేవా, మా జీవితంలో నీకు వ్యతిరేకంగా మాటలో, తలంపుల్లో, చూపుల్లో ఎక్కడ పాపం చేసావో నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి, నీ వాక్యంలో సెలవిచ్చిన వ్యక్తులుగా మేము ప్రార్థించుదుముగాక.
పర్వతమెక్కే వారంగా దేన్ని వదిలివేయాలనో వదిలివేసే వ్యక్తులుగా మేము ఉందుముగాక.
ఆమేన్.
కపటమైన వ్యక్తులుగా మా జీవితాలు ఉండకుండా ఉండునుగాక. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఎక్కడ మా జీవితాల్లో వేషధారణ కపటన ఉందో నీకు తెలుసు ప్రభా. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
యేసయ్యా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా, మా జీవితంలో మా చేతులు, మా హృదయము ఏకీభవించే ప్రార్థనలు మేము చేయుదుముగాక.
ఆమేన్.
ఏకీభవించే ప్రార్థనలు మేము చేయుదుముగాక.
ఆమేన్.
దేవా, పర్వతమెక్కే ప్రార్థన తండ్రి, నిర్దోషమైన జీవితము, కపటము లేని జీవితము, ఏకీభవించే జీవితము మా జీవితాల్లో ఉండునుగాక.
అవును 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 తండ్రి. ఆమేన్.
అలాంటి ప్రార్థనలు మేము చేయుదుముగాక.
ఆమేన్.
అలాంటి ఆశీర్వాదాలు మేము పొందుకుందుముగాక.
ఆమేన్.
అలాంటి దీవెనలు మాకు కలుగునుగాక.
ఆమేన్.
యేసు నామముందు అలాంటి వ్యక్తులుగా మేము ఉందుముగాక. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
ఈ రాత్రి మేము ప్రార్థించినట్లుగా దేవా నీవే మా మధ్య ఉండండి ప్రభా.
ఆమేన్. అవును
మా శరీరము బలహీనమునైనా బలపరచండి ప్రభా.
అవును.
ప్రతి అలసిన శరీరానికి ఇప్పుడే రివైవ్ కలుగునుగాక.
ఆమేన్.
ఆయన మాతో ఉండండి, మమ్మల్ని మీ రక్తముతో కడగండి, మీరే మమ్మల్ని దర్శించండి ప్రభా.
అవును అవును.
యోగ్యమైన, అంగీకారమైన, నీ చిత్తానుసారమైన ప్రార్థనలు యేసు నామమందు మేము చేయుదుము గాక.
ఆమేన్.
యేసు నామమందు మేము చేయుదుము గాక.
ఆమేన్.
దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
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 Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.